karimnagar లోని హమ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో వినాయక చవితి పండుగను పురస్కరించుకొని మట్టి గణపతులను ఉచితంగా పంపిణీ చేయడం జరిగిందని సంస్థ వ్యవస్థాపకులు ధనపురి సాగర్ తెలియజేశారు. ఈ సందర్భంగా సాగర్ మాట్లాడుతూ ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో తయారు చేసినటువంటి విగ్రహాలను నెలకొల్పి దాన్ని నిమజ్జనం చేసినప్పుడు కలిగే అనర్థాలను దృష్టిలో పెట్టుకొని మనమందరం కూడా మట్టి గణపతిని పూజించాలని తెలిపారు. మా సంస్థ పక్షాన ఈరోజు రెండు వందల మట్టి గణపతులను పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థ అధ్యక్షులు ధనపురి సాగర్, కోశాధికారి తిరుపతి, సభ్యులు రిత్విక్ దేవ్, హిమసాయి, శ్రీ నయన్ పటేల్ ఇతరులు పాల్గొన్నారు.
హమ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు karimnagar లో మట్టి గణపతుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. గత పది రోజుల నుంచి మట్టి గణపతులు మహాగణపతులు అనే నినాదంతో ప్రాచుర్యం చేయడం జరుగుతుంది. వాల్ పోస్టర్ని రిలీజ్ చేసి దానిపైన అవగాహన కల్పించడం జరుగుతుంది. సో మనమందరం కూడా మట్టితో తయారు చేసినటువంటి గణపతిని పూజించడం వల్ల సకల సౌభాగ్య సౌభాగ్యాలు కలుగుతాయి. కాబట్టి మనమందరం కూడా మట్టితో తయారు చేసిన గణపతిని పూజిద్దాం. పర్యావరణాన్ని రక్షించడంలో మన వంతు పాత్ర మనం పోషిద్దాం. మీ అందరికీ కూడా నవరాత్రి శుభాకాంక్షలు.